సైబర్ నేరాలపై ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలని పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు. సోమవారం పినపాక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో సీఐ కరుణాకర్ ఆదేశాలతో పోలీసులు అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో హెడ్ కానిస్టేబుల్ మల్సూర్ మాట్లాడుతూ యువత నేరాల బారిన పడకుండా ఉండాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు వివరించారు. అనవసరంగా మొబైల్స్ కు వచ్చే మెసేజ్లు ఓపెన్ చేయవద్దని తెలిపారు. అలాగే మాదక ద్రవ్యాలు ఉపయోగించడం వల్ల కలిగే నష్టాలు సైతం వివరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ శేషబాబు, ఏఎస్ఐ రవికుమార్, పోలీస్ సిబ్బంది, కళాశాల సిబ్బంది పాల్గొన్నారు.
డబ్బులు ఇష్టం వచ్చినట్టు అకౌంట్లో ఎవరికి ఓటీపీ నెంబర్ చెప్పొద్దు, వాట్సాప్ క్రియేట్ చేయొద్దు, విన్నారా? వాట్సాప్ సైబర్ క్రైమ్ గురించి వస్తే వాట్సాప్ కూడా క్రియేట్ చేయొద్దు. చాలా జాగ్రత్తగా మరి డబ్బులు దాచిపెట్టుకోండి. విన్నారా? ఓటీపీ నెంబర్ చెప్పొద్దు, మెయిన్ లింక్ ఓపెన్ చేయొద్దు. విన్నారా బాబు? బాబు.